శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత సాంఖ్య యోగంలో ఈరోజు మనం 46వ శ్లోకం తెలుసుకుందాము. శ్రీకృష్ణ పరమాత్మ మనందరికీ శ్రేయో మార్గంలో వెళ్ళటానికి నిశ్చయాత్మక బుద్ధి గురించి చక్కగా ఉపదేశించారు. మనమందరం దానిని ఆకలింపు చేసుకున్నాము. జీవితం గడుస్తున్న కొద్దీ ప్రతి మనిషి కొంచెం కొంచెంగా కోరికలు తగ్గించుకుంటూ శ్రేయో మార్గంలోకి అడుగు పెట్టాలని కూడా చెప్పారు. ఇప్పుడు మనకు రెండు మార్గాలు కనిపిస్తున్నాయి. ఒకటి శ్రేయో మార్గం, అంటే పరమాత్మ ప్రాప్తిని కలిగించే మార్గం, ఆత్మస్వరూపాన్ని సంపాదించుకునే మార్గం. ఇంకొకటి సత్కర్మ ఆచరణ మార్గం, మన కోరికలు తీర్చుకోవడం కోసం చేసేటటువంటి సత్కర్మ ఆచరణ. పరమాత్మ ఎందుకు శ్రేయో మార్గాన్ని ఎంచుకోమంటున్నాడు? ఎందుకు సత్కర్మ ఆచరణ చేసుకుంటూ మనకు ఉన్న కోరికలు ఎందుకు తీర్చుకోకూడదు? ఎందుకు ఈ మార్గం కంటే శ్రేయో మార్గం ఉత్తమమైనది అని అంటున్నాడు అన్న సందేహానికి సమాధానంగా చాలా స్పష్టంగా ఈ 46వ శ్లోకం. యావానర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. మనకు చాలా కోరికలు ఉన్నాయి. ఆ కోరికలను తీర్చుకోవటానికి చేయాల్సిన మంచి మంచి ఉపాయాలు వేదాలలో ఉన్నాయి. ఇది వాస్తవం. మనకు దాహం వేసింది. తాగటానికి కావలసిన నీటి కోసం ఒక బావి దగ్గరకు వెళతాం. మన దగ్గర చాలా నీటి వనరులు ఉన్నాయి. బావి, బోరు, కాలువ, చెరువు, నది, ఇలా ఒక్కొక్క ప్రయోజనానికి ఒక్కొక్క వనరులను వాడుకుంటాం. బావి, బోర్లను ఇళ్లలో వాడుకుంటాము. కాలువలను పంటలు పండించడానికి ఉపయోగిస్తాము. అలాగే చెరువులను చాకలి బట్టలు ఉతకడానికి ఉపయోగించుకోవచ్చు. ఒక నిండుగా ప్రవహిస్తున్నటువంటి నదిలోని నీటితోటి మనం పైన చెప్పినవన్నీ చేయగలం కదా.
నది తప్ప మిగిలినవన్నీ పరిమితమైన చిన్న చిన్న వనరులు. నదితోటి మనకు అన్ని ప్రయోజనాలు సాధించుకోవచ్చు. యావానర్థ ఉదపానే, చిన్న జలాశయమునందు ఎట్టి ప్రయోజనము ఉంటుందో, సర్వత సంప్లుతోదకే, పరిపూర్ణమైన నిండుగా ఉన్న జలాశయమునందు కూడా అంతటి ప్రయోజనము కలుగుతుంది. తావాన్ సర్వేషు వేదేషు, వేదాలన్నిటిలో ఉపాయాలు ఉన్నాయి. అవి చిన్న చిన్న కోరికలు తీరుస్తాయి. ఒక్కొక్క సత్కర్మ ఆచరణకు ఒక్కొక్క ప్రయోజనము సిద్ధిస్తుంది. ఈ ప్రయోజనాలన్నీ సిద్ధించాలంటే బ్రాహ్మణస్య విజానతః, బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి. బ్రహ్మజ్ఞానాన్ని పొంది ఎప్పుడూ దానిలోనే స్థితుడై ఉండాలి. బ్రహ్మజ్ఞానము అన్నా, పరమాత్మ తత్వజ్ఞానము అన్నా, ఆత్మతత్వజ్ఞానం అన్నా అన్నీ కూడా ఒకటే. యావానర్ధ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. ఒక చిన్న నీటి బావితో తీరే అన్ని ప్రయోజనాలు సహజంగానే ఒక పెద్ద నీటి కొలనుతో తీరుతాయి. అదేవిధంగా బ్రహ్మజ్ఞానాన్ని పొంది దానిలోనే స్థితుడవై ఉన్న వ్యక్తికి అన్ని వేదములలో తెలిపిన ప్రయోజనములు అతనికి లభించినట్లే. వేదములు ఎన్నో రకాల కర్మకాండలు, ఆచారాలు, పరిస్థితులు, పద్ధతులు, పూజలు, వైదిక కార్యక్రమములు వివరించే 1,00,000కు పైగా మంత్రములు కలిగి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకే ఒక ప్రయోజనం కోసం ఇవ్వబడ్డాయి. ఏమిటా ప్రయోజనం? జీవాత్మని పరమాత్మ దగ్గరికి చేర్చటమే. ఇవి ప్రాపంచిక విషయాసక్తి కలవారికి పూజలు, భౌతిక ప్రలోభాలు చూపిస్తాయి. అంటే విష్ణు సహస్రనామం చివరిలో ఎలాగైతే ఫలశ్రుతి ఉంటుందో, ఇది చదివితే ఇవి కలుగుతాయి అని, అలాగా అవి భౌతిక ప్రలోభాలు అన్నమాట.
దాని అంతర్లీన ఉద్దేశ్యము మానవుడిని క్రమంగా ప్రాపంచిక విషయాల నుండి దూరం చేసి క్రమంగా భగవంతుడి పట్ల ఆసక్తి కలిగించడమే. అంటే ఈ విష్ణు సహస్రనామాన్ని చదివితే మనకు ఈ ప్రయోజనాలు కలుగుతాయి అని తెలిసినప్పుడు మానవుడు సహజంగా విష్ణు సహస్రనామాన్ని చదువుతాడు. ఆ విధంగా భగవంతుని వైపుకి మనసును మళ్లించటం అన్నమాట. కాబట్టి మనసును భగవంతుని యందే నిలిపి ఆత్మతత్వాన్ని అనుభూతి చెందినవాడు అన్ని వేదమంత్రాల ప్రయోజనాన్ని నెరవేర్చినట్లే. ఈ పరమార్థం తెలిసిన వారు మధ్యమ స్థాయి సూచనలను తిరస్కరించి మనస్ఫూర్తిగా భగవంతుని పట్ల కేంద్రీకరించి ఆత్మతత్వాన్ని తెలుసుకుంటారు. శ్రీకృష్ణ పరమాత్మ పరమాత్మ ప్రాప్తి కలిగేది పెద్ద ఆనందము, దాని ముందు మిగిలినవన్నీ చిన్న చిన్న ఆనందాలు, ఉపాయాలు అంటున్నారు. కోరికలను తీర్చుకోవటం ఎందుకోసం? ఆనందం కోసమే కదా. కాబట్టి చిన్న చిన్న కోరికలు తీర్చే చిన్న చిన్న ఆనందాలు కాదు, అమితమైన ఆనందాన్ని తెచ్చిపెట్టే తత్వజ్ఞానం గురించి తెలుసుకో, నమ్మకంతో ఉండు అని పరమాత్మ ఉపదేశిస్తున్నారు. మాకు చిన్న చిన్న ఆనందాలు కావాలి, అలాగే ఈ అమితమైన ఆనందం కూడా కావాలి అని అంటే దానికి పరమాత్మ సమాధానం ఏమిటంటే, ఆ అమితమైన ఆనందంలోనే ఈ చిన్న చిన్న ఆనందాలన్నీ ఇమిడిపోయి ఉన్నాయి అని అంటున్నారు. పెద్ద ఆనందం పొందాక ఈ చిన్న చిన్న ఆనందాలు ఎందుకు? ఉదాహరణకు ప్రధానమంత్రి పదవి పొందిన తర్వాత చిన్న చిన్న మంత్రి పదవులను ఆశిస్తామా? అలాగా. కాబట్టి నిష్కామ కర్మ చేస్తూ ఆత్మతత్వం పొందటానికి ప్రయత్నం చేయమంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.